Jagtial నియోజకవర్గంలోని లక్ష్మీపూర్ గ్రామంలో సోమవారం నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి మాజీ మంత్రి జీవన్ రెడ్డి హాజరై వారి శుభాకాంక్షలు తెలియజేసి వారిని సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గెలుపొందిన గౌరవ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన గౌరవనీయులు జీవన్ రెడ్డి సార్ గారికి నమస్కారం. గౌరవ సర్పంచ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరడమైనది. ఉప సర్పంచ్ గారిని కూడా మరియు వార్డు సభ్యులు కూడా. గౌరవ సర్పంచ్ గారికి ప్రమాణ స్వీకారం సర్పంచ్ గారిచే ప్రమాణ స్వీకారం చేయించబడిన మొదట
మీరందరూ కృషి చేసి మమ్మల్ని గెలిపించినందుకు మేము ఎల్లకాలం మీకు రుణపడి ఉంటామని చెప్తున్నాను. ఇది మా విజయం కాదు, ఇది మీ అందరి విజయం. మీరందరూ కలిసి మమ్మల్ని గెలిపించారు. ఇది బడుగు బలహీన వర్గాల విజయం. ఇది మా ఒక్కరిది కాదు, ఇది స్వామిరెడ్డి విజయం కాదు, ఇది మీ అందరి విజయం. స్వామిరెడ్డి లక్ష్మీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికై నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. పాదాభివందనాలు.
Thank you madam. గౌరవ ఉప సర్పంచ్ గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరడం.
అన్న సార్.
ఎత్తు నువ్వేం చేస్తావు? ఉన్నాయి నీ వంతు ఉంది.
అన్నీ.
నరేష్ గౌడ్ సార్, ఓ నరేష్ తిరుపతి అన్న మంచిగా ఉన్నావు, ధైర్యంగా మాట్లాడినావు, చాలా సంతోషం. సిగ్గుపడుతుంది ఏంది? అందరు
గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ మరి వార్డు సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారిని అభినందింప చేయాలనేటువంటి ఒక భావనతోని ఈ గ్రామానికి రావటం జరిగింది. వాస్తవంగా లక్ష్మీపూర్ గ్రామంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియంది కాదు. నాకు ప్రజా జీవితం ఆరంభం నుండి రాజకీయాలకు అతీతంగా ఒక విధంగా లక్ష్మీపూర్ గ్రామం తోడుగా అండగా నిలడంతో నేను ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇలా గ్రామ పంచాయతీ అనేది ఏదైతుందో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్నింటికంటే కీలకమైనటువంటి ఒక వ్యవస్థ గ్రామ పంచాయతీ వ్యవస్థ. వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించేటువంటి యొక్క చట్టాలే కానీ, అభివృద్ధి కార్యక్రమాలే కానీ, సంక్షేమ కార్యక్రమాలే కానీ అవన్నింటిని పర్యవేక్షించి అమలు చేసే బాధ్యత ఏదైతుందో ఇలా గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు పాలక వర్గంపై ఉంటుందని చెప్పక తప్పదండి.
ఏదైతుందో ఇది అందరికీ కలిసి శుభాభినందనలు తెలపాలని ఒక భావంతో ఇక్కడికి వచ్చింది నేను. మరి కవిత ఏదైతుందో రియల్లీ కంగ్రాచులేట్ అమ్మా, చాలా సంతోషం బిడ్డ. నేను స్వామిరెడ్డి ఉత్సాహవంతులు అనుకున్నా, ఆయనకంటే నువ్వు ఉత్సాహం కనబడుతున్నావు. అదే రంది పెట్టుకోకు నువ్వు.